గౌరీ శివవాయువరాయ అంజనికేసరిసుతాయ చ. గౌరీ శివవాయువరాయ అంజనికేసరిసుతాయ చ. అగ్నిపంచకాజాతాయ ఆంజనేయాయ మంగళం. అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే. వైశాఖే మసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే. పూర్వాభాద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమి హరాయ చ. పంచాననాయ భీమాయ కాలనేమి హరాయ చ. కౌండిన్యగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. సువర్చలా కళత్రాయ చతుర్భుజాధరాయ చ. సువర్చలా కళత్రాయ చతుర్భుజాధరాయ చ. ఉష్ట్రారూఢాయ వీరాయ ఆంజనేయాయ మంగళం. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ. తప్తకాంచనాపూర్ణాయ ఆంజనేయాయ మంగళం. కరుణారసవర్ణాయ ఫలాపుపప్రయాయ చ. కరుణారసవర్ణాయ ఫలాపుపప్రయాయ చ. మాణిక్యహారకంఠాయ ఆంజనేయాయ మంగళం.
నా పేరు మచ్చ నరసయ్య గౌడ్. మాదన్నపేట చెరువు కట్ట మీద శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్, నా తోటి కమిటీ సభ్యులందరం కూడా ఈరోజు మహాశివరాత్రి మంచి వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. గత ఇరవై రెండు సంవత్సరాల నుండి కూడా ఈ గుడి నిర్మాణం కానప్పటి నుంచి కూడా మనం ఒక ఈ శివాలయాన్ని మన ఉత్సవ మన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దాదాపు ఇది కాకతీయులు నాటి ఒక ఐదు వందల సంవత్సరాల క్రితము మన ఈ శివలింగం వెలిసింది మన కట్ట చెరువు కట్ట మీద. అప్పటి నుండి కూడా ఆ కాలం నాటిది మన శివలింగం ఉన్నది కాబట్టి ఆ సందర్భంగా ఏంటంటే మనకు ఈ గుడి దాత దొడ్డ మోహన్ రావు గారు మనకు అనుకోని పరిస్థితుల్లో వచ్చి ఒక శివుని రూపంలో వచ్చి మనకు ఇక్కడికి మన కట్ట మీదకి వచ్చి ఈ యొక్క గుడి నిర్మాణాన్ని దాదాపుగా ఒక నాలుగు ఐదు కోట్లతో నిర్మాణం చేయడం జరిగింది. వారి స్ఫూర్తితోటి మరి ఈ రోజు మన నర్సంపేట మండలం అయితేంది, మొత్తం నియోజకవర్గ స్థాయిలో కూడా మాదన్నపేట చెరువు కట్ట మీదకి మన శివాలయానికి భక్తులు బ్రహ్మాండంగా భారీ సంఖ్యలో మరి వస్తున్నారు. వారికి అన్ని విధాలు కూడా మేము మంచి సౌకర్యాలు కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవ కార్యక్రమాలు కూడా మేము డ్యాన్స్ ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీ కార్యక్రమాలు కూడా మేము ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. ప్రజలను ఆకర్షించే విధంగా మేము చేస్తున్నాం అనేది నిజం. అదే అందరి అందరి సహకారం కూడా మాకు నర్సంపేట నుంచి వ్యాపారస్తులు కానీ ఇతర చాలా మంది మిత్రులు కూడా మాకు ప్రతిదానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారంతా కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడా మాకు పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ అయితే రాత్రి నైట్ అంతా కూడా మరి జాగాలు ఉంటాయి. భక్తులు కూడా ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకంగా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు తెల్లారిన అంటే మూడు నాలుగు గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాము బ్రహ్మాండంగా భారీ సంఖ్యలో భారీ స్థాయిలో ప్రజలు కూడా సుమారు ఇంతకుముందు కంటే ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ప్రజలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పోయినసారి కూడా సుమారు ఇరవై వేల మంది భక్తులు కూడా మరి యొక్క ఈ ఈ కార్యక్రమానికి మరి ప్రజలు రావడం అనేది జరిగింది.
అంటే పోలీస్ వ్యవస్థ ఏమన్నా?
మనకు పోలీసు వ్యవస్థ కూడా అన్ని విధాలు కూడా పోలీసులు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. నైట్ అంతా కూడా వాళ్ళు మా మాకు మాతోటి మా ఆలయ కమిటీ ఇక్కడ మా వాలంటీర్స్ ఉంటారు. పోలీస్ సిబ్బంది కూడా మాతోటి తెల్లారి వరకు కూడా ఉండి మాకు అన్ని విధాలు కూడా వారు సహకరిస్తున్నారు.
అంటే ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్ పెడుతున్న కమిటీ తరఫున వాళ్ళ మిగతా వాళ్ళు ఇంకెవరైనా పెడుతున్నారా?
మాకు ఆలయ కమిటీ నుంచి మేము దాతలను దాతల ద్వారా సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
అట్లనే.